పాండవులు హిడింబి నుంచి దూరమైన తర్వాత పాండవులు బ్రాహ్మణులుగా మారారు. మారువేషంలో ఉన్న పాండవులు ఏకచక్రపురం అనే గ్రామానికి బయలుదేరారు. ఒక బ్రాహ్మణుడు వాళ్ళు ఉండడానికి ఒక ఇల్లును అద్దెకిచ్చాడు. కొన్ని రోజుల తర్వాత అదే బ్రాహ్మణుడు ఒక ఇంట్లో కూర్చొని ఏడుస్తున్నాడు. కుంతి చూసి వెళ్ళి ఏమైందయ్యా అని అడిగింది. ఈ ఊరిలో బకాసురుడు అనే రాక్షసుడు ఊరిపైన పడి మనుషులను చంపి తింటాడమ్మా. మేమందరము బకాసురుడి దగ్గరికి వెళ్ళి, ఓ బకాసురుడా, నువ్వు ఊరిపైన పడి దాడి చేసి మనుషులను చంపుతుంటే ఊరుంటుంది గాని ఊరిలో మనుషులుండరు. మేమందరము ఒక నిర్ణయానికి వచ్చాం. నీకు బండెడన్నము పలహారాలు రెండెద్దులను కలిపి పంపిస్తాం. దానికి బకాసురుడు ఏం చెప్పాడో తెలుసా అమ్మా? వాటితో పాటు ఒక మనిషిని కూడా పంపించండి, అప్పుడు నేను ఒప్పందానికి ఒప్పుకుంటా. బకాసురుడు చెప్పిన మాట ప్రకారం బండెడన్నము పలహారాలు రెండెద్దులతో పాటు ఒక మనిషిని కూడా పంపిస్తున్నాం. ఈ రోజు నా వంతు, ఇక నాకు సెలవు. కుంతి, మీరు ఆ బకాసురుడి దగ్గరికి వెళ్ళనవసరం లేదు, నీకు బదులుగా నా కొడుకు వెళ్తాడు. బ్రాహ్మణుడు ఆ రాక్షసుడు నీ కొడుకుని చంపేస్తాడు అని అంటే కుంతి ఒక మంచి మాట అంటుంది. ఒకవేళ నా కొడుకుని వాడు చంపేస్తే ఈ ఊరిని కాపాడే యోగ్యత వాడికి లేదు అని అనుకుంటా. కుంతి, భీమా, వెళ్ళి ఆ రాక్షసుడి అంతం చూడు, ఈ ప్రపంచానికి నీ అంత బలవంతుడు లేడు అని కుంతి భీముడికి చెప్తుంది. భీముడు బకాసురుడు ఉండే ప్లేస్కి వెళ్తాడు. భీముడు బండెడు అన్నము పలహారాలు తిని బకాసురుడు ఉండే గుహలోకి గిన్నెలను పడేస్తాడు. బకాసురుడు కోపంతో బయటికి వచ్చి, నేను తినాల్సిన అన్నాన్ని నువ్వు తింటావా? స్పీడ్గా వచ్చి భీముడు మెడకాయ పట్టుకుంటాడు. ఇద్దరి మధ్య గట్టిగా యుద్ధం జరుగుతుంది. వీళ్ళిద్దరు యుద్ధం చేస్తుంటే శబ్దాలకి ఊరిలో ఉన్న ప్రజలంతా భయపడుతున్నారు. చివరిగా ఊరిలోకి ఒక ఎద్దుల బండి మాత్రమే వచ్చింది. ప్రజలంతా భయపడుతున్నారు, వచ్చే వారం మళ్ళీ ఆ బకాసురుడి దగ్గరికి వెళ్ళాలేమో అని. చివరిగా భీముడు నడుచుకుంటూ వస్తున్నాడు. భీముడి చేతిలో బకాసురుడి తల మాత్రమే ఉంది. ప్రజల సంతోషానికి అవధులు లేవు. ప్రజలంతా భీముడి చుట్టూ గుమ్మిగూడి, నీ అంత బలవంతుణ్ణి మేము ఇంతవరకు చూడలేదు. ప్రజలంతా భీముణ్ణి మెచ్చుకుంటారు.